అక్షతలు వేయించి దీవించమని చెప్పి రాత్రి పెళ్లి టైంకి రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఏం చేస్తున్నాం, అంత ప్రకృత అని చెప్పి ఇద్దరి మధ్య తెరకట్టండి నాయన అంటున్నావు. ఎందుకయ్యా ముహూర్తం టైంకి తెరగడతారని మా వాటి మా బోటి వాళ్ళు అడిగితే, అబ్బబ్బే వాళ్ళిద్దరూ ముహూర్తం టైంకి మాత్రమే ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకోవాలి. ముహూర్తం సమయంలో ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం బాగా కలిపి ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు పెట్టుకుంటే బ్రహ్మరంధ్రం కింద ఉన్న సహస్రాకార చక్రం ద్వారా రెండు కనుబొమ్మల మధ్యన ఉండేటువంటి ఆజ్ఞా చక్రంలోకి అది ప్రవేశించి శక్తి ఆజ్ఞా చక్రంలోంచి ఒకళ్ళ ముఖంలోంచి ఇంకొకళ్ళ ముఖంలోకి శక్తి ప్రసరిస్తుందట. అలా జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి గుణాలన్నీ సమపాళ్లలో ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి భర్తీ అయ్యి ముహూర్త సమయంలోనే ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం ద్వారా వాళ్ళు సమమనస్కులై భవిష్యత్తులో బాగా కాపురం చేస్తారు. ఈవేళ పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కాబోయేటువంటి జంటలు ప్రీ వెడ్డింగ్ షూట్ పేరు మీద రకరకాల భంగిమల్లో ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం మనకి తెలుసు. ఇద్దరూ కలిసి సినిమాలకు వెళ్తున్నారు, షికార్లకు వెళ్తున్నారు, షాపింగ్లకు వెళ్తున్నారు. అటువంటి వాళ్ళని కూడా వేదిక మీద తీసుకొచ్చి ముహూర్త సమయంలో అబ్బబ్బే వీళ్ళిద్దరూ ఒకళ్ళ ముఖం ఒకళ్ళు ముహూర్తానికి ముందు చూసుకోకూడదని చెప్పడం అజ్ఞానమా విజ్ఞానమా? అర్ధరాత్రి ముహూర్తాలు అయితే ఏడు గంటలకే మనం భార్యాభర్తలుగా వాళ్ళిద్దరిని అక్షతలు వేయమని కోరడం అజ్ఞానమా విజ్ఞానమా? వాళ్ళ అక్షతలు ఎందుకు వేయమని చెబుతున్నారు? చాలా మంది వాడుకలో అక్షింతలు అంటారు. అక్షింతలు కాదు దాని పేరు, అక్షతలు. అక్షతలు అంటే విరగనిది అని అర్థం. విరగనిది అంటే వీళ్ళ బంధం విరగకుండా ఉంటుంది. మీరు అక్షతలు వేస్తే మీ చేతిలో ఉన్నటువంటి శక్తి అక్షతల ద్వారా వాళ్ళ నెత్తి మీద పడి మీ శక్తిని కూడా వాళ్ళు కొంత పుంజుకుని వాళ్ళు సవ్యంగా కాపురం చేస్తారని చెబుతున్నారు. ఇవాళ పెళ్ళంటే ఏమిటంటే ఒక ఆయన బాజాలు భజంత్రీలు అని సమాధానం ఇచ్చాడు. ఇక్కడ బాజాలు లేవు, భజంత్రీలు లేవు. బాజాలు భజంత్రీలు పెళ్లిలో ఎందుకు పెడతారో, ముఖ్యమైన ఘట్టాలు జరుగుతున్న సందర్భంలో బ్రాహ్మణుడు వాయించండి అయ్యా అని చెప్పి ఎందుకు చెబుతాడో, ఆ ఘట్టం అయిపోయిన తర్వాత ఆపండి అయ్యా అని చెప్పి చెయ్యి ఎందుకు ఎత్తుతాడో ఎవరికైనా తెలుసా? పెళ్లిలో బాజాలు భజంత్రీల అవసరం దుశ్శకనాలు ఏమీ కూడా మనకు తెలియకుండా ఉండడం కోసమే. అనుభవం పరిహవం పరివాదం పరీక్షపం దుస్వప్నం దుర్దితం తద్విషద్భ్యోది శామ్యహం అని చెప్పి ఓ శకున మంత్రం చెబుతాడు పురోహితుడు. ఆ శకున మంత్రానికి అర్థం ఏమిటి?
పక్కల నుంచి పిలవడం, వెనక నుంచి పిలవడం, ఏడవడం, దగ్గడం, తుమ్మడం వంటి దుశ్శకనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నాకు కాకుండా నా విరోధి వర్గానికి చెందుగాక అని చెప్పి అర్థం దానికి. అటువంటి దుశ్శకనాలు ఏమైనా ఉంటే ఎవరికి వినిపించకుండా ఉండడం కోసం భజంత్రీలను వాయించమంటారు తప్ప అక్కడ వాటి అవసరం లేదు. పైగా అక్కడ ఏం కోరుతున్నాడు? ఈ దుశ్శకనాలన్నీ ఏమైతే ఉన్నాయో ఆయన నాకు చెందకుండా నా విరోధి వర్గానికి చెందుగాక అని చెప్పి మంత్రం చెబుతున్నాడు. మేం బాగుండాలని కోరుకోవడంలో తప్పు లేదు, నా శత్రువులు అందరూ నాశనం అయిపోవాలని చెప్పి కోరుకోవడం ఏంటి? అసలు అర్థం పర్థం ఉందా? ఇవాళ వివాహం పేరు మీద జరిగేటువంటి ముఖ్య ఘట్టాలు ఏమున్నాయి, ఆ ముఖ్య ఘట్టాల్లో మనం ఏం చేస్తున్నాము అన్నదాన్ని క్లుప్తంగా వివరిస్తాను, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. మనందరికీ బాగా తెలిసినది ముహూర్తం. ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెడతారన్నది మనకు తెలుసు. జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారయ్యా అని అడిగితే వాళ్ళు ఏం చెబుతున్నారు? జీలకర్ర బెల్లం కలిపి రుద్దితే విద్యుత్తు పుడుతుంది. ఆ విద్యుత్తు పుట్టినటువంటి జీలకర్ర బెల్లాన్ని అబ్బాయి అమ్మాయి పరస్పరం నెత్తి మీద పెట్టుకుంటే ఆ విద్యుత్తు ద్వారా ఇరువురిలో ఉన్న శక్తులు ఒకరి నుంచి ఒకరికి ప్రయాణం చేసి ఇద్దరు సమమనస్కులు అవుతారని చెబుతున్నారు. సరే, ఈవేళ మన ఇంట్లో కరెంటు పోతే జీలకర్ర బెల్లం కలిపి డబ్బాలో పెట్టి వైర్లు పెడితే ఏమైనా విద్యుత్ వస్తుందా? ఆ ప్రయోగానికి మనం ఎందుకు సిద్ధపడడం లేదు? అసలు ముహూర్తం అంటే నిఘంటువులు అర్థం ఏం చెప్పాయి? ముహూర్తము అంటే నలభై ఎనిమిది నిమిషాలు అని చెప్పి శబ్దరత్నాకరం చెబుతారు. మన వాళ్ళు ఏమంటారు? అబ్బాయి ముహూర్తం దాటిపోతుంది, తొందరగా కానివ్వండి తొందరగా కానివ్వండి అంటారు. అసలు ప్రపంచంలో ఏ ఇద్దరు గడియారాలైనా సెకండ్లతో సహా ఒకే సమయం చూపెట్టడం మనకు తెలుసా? ఇక్కడున్న పక్క పక్కన కూర్చున్న వాళ్ళు మీ రెండు గడియారాల్లో టైం చూడండి, సెకండ్లతో సహా ఒకటే ఉండడం సాధారణంగా ఎక్కడా జరగదు. మరి ముహూర్తం అనే దానికి అర్థం ఏమిటి? నలభై ఎనిమిది నిమిషాలు అంటే ముహూర్తం అని చెప్పి నిఘంటువులు చెబుతుంటే పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకి అని చెప్పి ముహూర్తం పెట్టుకోవడంలో ఏమైనా అర్థం పర్థం ఉందా? పైగా తెరగట్టుకోవాల్సిన అవసరం ఉందా? మనందరికీ తెలుసున్నది ఏమిటి? తాళి కట్టడం ఒకటి తెలుసు మనకి. మిగతా తంతులు ఎలా ఉంటే మనకెందుకు? ఆ అబ్బాయి అమ్మాయి మెడలో తాళి కట్టాడా లేదా? తాళి కడితే ఇంకా వివాహం అయిపోయినట్టే మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడున్న ఆడవాళ్ళు ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా, నా మొగుడు నాకు తాళి కడుతున్నాడు, నా మొగుడికి నేనేమీ కట్టలేదే, నాకు పెళ్ళి అయినట్టు తెలియడానికి నా మెడలో తాళి ఉండాలని అంటున్నారు అందరూ, మరి నా మొగుడికి పెళ్ళి అయినట్టు తెలియాలంటే ఎలాగా? ఇవాళ చాలా మంది మగవాళ్ళు నాకు పెళ్ళి అవ్వలేదని చెప్పి బయట ఎఫ్ఐఆర్లు నడిపే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి మగాళ్ళకి పెళ్ళి అయినట్టుగా ఏ గుర్తులు అక్కర్లేదా?
ఆడవాళ్ళు తలకాయ ఉంచుకుని ఇవాళ కూడా తాళిబొట్టు ఎందుకు కట్టించుకుంటున్నారు? అసలు తాళిబొట్టు అంటే ఏమిటి? ఆ సందర్భంగా చెప్పేటువంటి మంత్రం ఏమిటి? దాని అర్థం ఏమిటి అన్నది మనం ఎప్పుడైనా ఆలోచించామా? తాళిబొట్టు అనేది రెండు కారణాల వల్ల ఉనికిలోకి వచ్చింది. గతంలో పెళ్ళైతే అమ్మాయి మెడలో కట్టేటువంటి తాళిబొట్టులో ఒక బిళ్ళని తల్లి తరపు వాళ్ళు, ఒక బిళ్ళని మామగారి తరపు వాళ్ళు, అంటే అత్తగారి తరపు వాళ్ళు చేయించేవారు. తల్లి తరపు వాళ్ళు చేయించేదాన్ని ముందుగా కట్టేవారు. అది తల్లి తరపుది కాబట్టి తల్లి బొట్టు వల్ల కాలక్రమంలో తాళిబొట్టుగా మారింది. అలాగే కొంతమంది పెళ్ళైన సందర్భంగా నుదుట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవడం స్త్రీలకి అలవాటు. అలా కుంకుమ బొట్టు పెట్టుకునే సందర్భంలో పెళ్ళయిన తర్వాత తొలిసారిగా పెట్టుకునే బొట్టుని తొలి బొట్టు అన్నారు. అదే కాలక్రమంలో తాళిబొట్టుగా పరిణమించింది. మంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బధ్నామి సుభగేత్వం జీవ శరదస్వతం ఓం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు అని చెప్పి ఆ సందర్భంగా మంత్రం చెబుతాడు.